బట్ చిత్రపురికి సంబంధించి ప్రభుత్వాల సహకారం ఎలా ఉంది? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి?
చిత్రపురికి సంబంధించిందని మాకు ఒకటే అండి, మాకు కోఆపరేటివ్ శాఖతోనే అనుబంధం ఎక్కువ ఉంటుంది. ఇంకా కోఆపరేటివ్ శాఖ, సినిమా శాఖ, ఈ రెండు శాఖలు తప్ప మాకు ఇప్పటి వరకు ప్రభుత్వాలతో వేరే ఇప్పుడు లేదు. ఇటువంటి పర్మిషన్లు అప్పుడు మాత్రమే ప్రభుత్వ సహకారం ఉంటుంది. కానీ ఈ నిందల వల్ల 2018 నుంచి గత ప్రభుత్వంలో కూడా ఇదే 15 మంది, మళ్ళీ వేరే వాళ్ళు. అప్పట్లోనేమో నిజం, ఇప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్ అన్నారు, నిజమైన సినీ కార్మికులు లేరు, ఎవరెవరో ఉన్నారు, మీరు ఇట్లా ఉందని అపోహ ఉంది అన్నారు. మేము వచ్చిన తర్వాత అటువంటి అపోహలు ఎవరైనా ఉంటే, నిజమైన సినీ కార్మికులు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళని తీసివేసి నిజమైన సినీ కార్మికులు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నామండి. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు కొత్తగా, ఇప్పుడు నిన్నటిదాకా పోరాడిన సభ్యులే ఇప్పుడు కొత్త స్లోగన్ వాళ్ళే ఎత్తుకుంటున్నారు. గతంలో 5 మెన్ కమిటీ అలాట్ చేసింది, ప్రభుత్వం అలాట్ చేసింది ఫ్లాట్, వాడు సినిమా వాడు కాకపోయినా సరే వాళ్ళకి ప్రభుత్వం అలాట్మెంట్ చేసింది కాబట్టి వాళ్ళకి నువ్వు రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అంటారు. ఇప్పుడు నా మీద ఒత్తిడి అది, మెయిన్ ఒత్తిడి అది, నా మీద సమస్య ఏమీ లేదండి, ఆ ఒక్కటే సమస్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఎంక్వైరీ చేసి ఇప్పుడు నేను ఫెడరేషన్లో ఉన్నాను, ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు అసలు ఎవరు ఏంటి అని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా అంతా తెలుసు కాబట్టి ఒక 5 to 10% నాకుండే ప్రెజర్స్ కానీ వ్యక్తిగతంగా కానీ ఏదైనా అనుకోవచ్చు మీరు. నేను 90% ఇప్పుడు న్యాయమే చేస్తున్నానండి. అలా అని చెప్పి 100% న్యాయం చేస్తున్నాను కూడా నేను ఓపెన్గా చెప్పను.
ఉమ్,
10% నాకుండే సమస్యల వల్ల నేనేమన్నా ఒకవేళ ఏమన్నా తప్పిదం చేసి ఉండొచ్చేమో కానీ 90% ఇప్పుడు నిజమైన సినీ కార్మికుడికి ఇస్తున్నా.
ఉమ్,
ఇస్తుంటే ఈ 19 నెంబర్స్ దగ్గరికి వెళ్ళి నువ్వు కొట్లాడు, 1 లక్ష రూపాయలు ఇవ్వు, నీ కోర్టులో కేసేస్తా, నీకు తరపున పోరాడతా అని అందరి దగ్గర నుంచి చెక్కులు పెట్టి ఎంటీ చెక్కులు ఇచ్చి డబ్బులు అప్పులు తీసుకొచ్చి నీకెందుకు నెక్స్ట్ మేమే వస్తాం, మేము గెలిస్తే నీకు అది ఆ ఇల్లు ఇస్తాం ఈ ఇల్లు ఇస్తాం అని చెప్పి ఇట్లా వెయిటింగ్లో ఉన్న 100 మందిని 150 మందిని బాగా కాకా పట్టుకుంటా అంతా బయట వెళ్ళేవాళ్ళు ఎన్ఆర్ఐస్.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏముంది 1 లక్ష రూపాయలు ఇస్తే నాకు ఫ్లాట్ వస్తుంటే ఇచ్చుకుంటా వెళ్తూ ఉన్నారు. పాపం వాళ్ళని ఈ పోరాటం ఎప్పుడైతే ఆపారో వారి దగ్గర నుంచి ప్రజర్స్ వస్తాయనే ఉద్దేశంతో పోరాటం చేస్తూ ఉన్నట్టుగా యాక్ట్ చేస్తున్నారు తప్ప వాళ్ళకి అర్థమవుతుంది. అటువంటి నిజమైన సినీ కార్మికులు కూడా మా దాంట్లో ఇంకా ఉన్నారండి. మీరు అన్నట్టుగా అన్యాయం జరిగిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
వారికి కూడా ఒక టవర్ కడుతున్నాం ఇప్పుడు, ఒక 96 ఫ్లాట్లు వస్తున్నాయి, దాని రేటు సపరేటు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అతి తక్కువ రేటుతో ఆ 96 మంది వెయిటింగ్లో ఉన్న వాళ్ళకు కూడా న్యాయం చేస్తే చిత్రపురి సమస్యలు ఏం లేవు. అది కూడా పర్మిషన్లు పెట్టాను. అది త్వరలో. ఇప్పుడు ప్రభుత్వం అయితే స్టార్టింగ్లో కొంచెం ఈ గొడవల వల్ల దీనివల్ల అసలు వాళ్ళు అర్థం చేసుకోవటంలో కొంచెం లేట్ అయ్యి కొంచెం ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. కానీ తర్వాత చిత్రపురి కూడా సమస్యలన్నీ అర్థం చేసుకొని అసలు చిత్రపురి ఏ పొజిషన్లో ఉందని కూడా వాళ్ళు గ్రౌండ్ టు ఎర్త్ తుమ్మల నాగేశ్వర గారు కోఆపరేటివ్ ఆ మంత్రివర్యులు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సినిమాటోగ్రఫీ కానీ, ఇక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా అప్పుడు అందరి దగ్గరికి వెళ్ళిపోయి లేనిపోయినాయి అని చెప్పారు. 300 కోట్ల అవినీతి చేశాడు అనిల్. ఈ చిత్రపురి మీద మాట్లాడండి వాళ్ళు ఓన్లీ, మీరు అక్కడే అర్థం చేసుకోండి.
ఉమ్.
చిత్రపూరిలో ఏది జరిగినా సభ్యుల సమక్షం జరిగింది. ఓన్లీ ఒక్కరి పేరే తెచ్చినప్పుడు వాళ్ళ విషయం అర్థమైపోవాలి. అనిల్ కుమార్ అనిల్ కుమార్ అంటారు. వారికి ఏంటంటే అక్కడ ఎదురు నిలబడి మాట్లాడేవాడు ఉండకూడదు ఆడ.
అంటే అనిల్ అనేవాళ్ళు లేకపోతే మళ్ళీ మా నెంబర్లు మేము తీసుకోవచ్చు. అదొక చట్టం ఉంటుంది, ఒక రూల్ ఉంటుంది. ఏదో వాళ్ళు ఏదో ఆ సభ్యుల దగ్గర నుంచి లబ్ధి పొందడానికి, సభ్యుల దగ్గర నుంచి కేసులు వేయడానికి, డబ్బులు సంపాదించుకుంటే రొటేషన్, మంత్లీ రొటేషన్ చేసుకోవడానికి నా మీద బురద జల్లుతూ అప్పుడప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా ఒక 3 నెలలకి 6 నెలలకి ఒక ప్రెస్ మీట్లు పెట్టడం, ఇంకా దాన్నే స్క్రోలింగ్ చేసుకుంటా అందరికీ అధికారులకి ఆఫీసర్లకి నిద్రపోనీయకుండా మెసేజ్లు పెట్టడం అంతే తప్ప మేము ఈరోజు అన్యాయం చేస్తుంటే ఇట్లా ఎందుకుంటామండి?
ఉమ్.
ఎప్పుడో న్యాయస్థానం ముట్టిగా వేసేది, ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు నేనే చెప్తున్నా డైరెక్ట్గా మన జనలబడిలో ఏదైతే 110 కోట్ల అవినీతి అని చెప్పారో అది 16 మంది మీద అండి, 2005 నుంచి 2020 దాకా ఉన్న కమిటీ మొత్తం మీద.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో నేను కూడా కమిటీ సభ్యుడిని.
ఉమ్.
నిజంగా అన్యాయం జరిగిందని చెప్పి రేపు రిపోర్ట్ వస్తే నిజంగా
కాదు, అప్పుడు కమిటీ సభ్యుడే కదా, అప్పుడు అది అన్యాయం జరుగుతున్నప్పుడు మరి ఒక కమిటీ సభ్యుడిగా మీరు ఎందుకు నిలదీయలేదు?
మేము చేసామండి, మేము చేసాము, మేము మినిట్స్లో అబ్జెక్ట్ చేసాము, రేజ్ చేసాము.
ఉమ్. ఉమ్.
కానీ ఏంటంటే గత ఎంక్వైరీ ఆఫీసర్ ఏం చేశారంటే ఆల్ are equal అని రాసేశారు.
ఉమ్.
ఇప్పుడు 2005లో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఉన్నారండి ఉదాహరణకి.
ఉమ్.
2016లో ఒక కంపెనీ కాంట్రాక్ట్ చేసింది.
ఉమ్.
ఈ కంపెనీ డబ్బులు భరద్వాజ గారిని కట్టమంటే ఎట్ట కడతారండి?
ఉమ్.
అంటే ఉదాహరణ చెప్తున్నా అంతే. ఆయన ఉంది 2005 నుంచి 10 దాకా, అప్పుడు అసలు ఈ కంపెనీలే లేవు, అట్లా ఇచ్చారు రిపోర్ట్.
ఉమ్.
ఇప్పుడు మేము కూడా అదే అంటున్నాం, ఎప్పుడు జరిగింది, ఆ కమిటీలో అప్రూవల్ ఎవరు ఇచ్చారు, దానికి బాధ్యులు ఎవరో చూసుకొని బాధ్యుల మీద వేయండి. అలా అని చెప్పి నా బాధ్యతగా ఏమన్నా కనుక ఉంటే నేను కట్టడానికి సిద్ధం అని చెప్పానండి.
ఉమ్.
నా తప్పును సరి చేసుకోవడానికి కూడా సిద్ధం అని చెప్పాను.
ఉమ్. ఉమ్.
బహిరంగ చెప్పేసి అలా చెప్పడం తప్పు అయిపోయింది. ఇప్పుడు మిగతా వాళ్ళు నా మీద కోపం, నువ్వు అట్ట ఎట్లా చెప్తావు అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు చిత్రపురి ఉన్న సమస్యలు అటువంటి ఎవరో ఒకరు సహకరించుకుంటూ ముందుకెళ్ళకపోతే రేపొద్దున ఇంకో కమిటీ వస్తుందండి, మళ్ళీ ఇదే 100 కోట్ల అవినీతి అవినీతి రోజు ఇదే మాట్లాడతారుగా. ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ మళ్ళీ అడుగుతారుగా. ఇది అలా అడిగించుకోవద్దు, అసలు ఏదన్నా ప్రక్షాళన చేసుకుంటూ వెళ్దామని.
అంటే ఇంకోటి కూడా వస్తుంది, ఓహో నేను కట్టడానికి సిద్ధం అంటున్నా అంటే అనిల్ ఎంత సంపాదించుకున్నాడు అనే ఇది కూడా వస్తుందిగా.
నేను కట్టడానికి సిద్ధం అంటే నేను తప్పు చేసే నిరూపణ అయితే నేను చేయనప్పుడు నేను ఛాలెంజ్ చేసుకుంటా కండి, ఎవరికైనా హక్కు ఉంది.
ఉమ్.
ఇప్పుడు సొసైటీ మంచి కోసం ఇప్పుడు వేసారు, ఎంక్వైరీ చేశారు, నిజంగా తిన్న వాళ్ళు ఉన్నారు దాంట్లో, అది బహిరంగ వస్తుంది, త్వరలో వస్తుంది.
ఉమ్.
దాంట్లో తిన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి కదా. ఇప్పుడు అవినీతి జరిగిందంటే ఏమీ లేకుండా డైరెక్ట్గా అడ్వాన్స్, ఇప్పుడు కాంట్రాక్ట్కి అడ్వాన్స్లు ఇచ్చామంటే ఎందుకు ఇస్తాం? నేను వచ్చాక ఏమి ఇవ్వలేదు కాంట్రాక్ట్, నేను వచ్చాక కాంట్రాక్ట్లు లేవు ఇవ్వడానికి కూడా.
ఉమ్.
గతంలో జరిగిన మాట వాస్తవం అండి, తప్పులు జరిగాయి. ఆ చర్చకి అనేది ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు నేను కూడా మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడట్లేదు.
ఉమ్.
నిజంగా అవినీతి జరిగిన మాట వాస్తవం, ఎవరు తీసుకున్నారో ఏందో బహిరంగ లేఖలే రాశారు కాంట్రాక్టర్స్ కానీ వాళ్ళు కానీ.
సో ఎంత మేరకు అవినీతి జరిగింది ఉంటుంది?
ఉంది కదా 111 కోట్లు ఉంది కదా, 111 కోట్లు క్లియర్గా ఉంది ఆడ.
111 కోట్లు. ఉమ్. ఉమ్.
అది ఎవరు చేశారు ఎలా చేశారు అనేది రేపు ఎంక్వైరీలో క్లియర్ ఎంక్వైరీ చేయమని మేమే రాసాం.
ఉమ్.
ఈ బాధలను ఎక్కడ పడతామండి? ఇప్పుడు నేను వచ్చాకైతే కాంట్రాక్ట్లు ఇవ్వాలా, నేను వచ్చాక కాంట్రాక్ట్ అడ్వాన్స్లు ఇవ్వాలా, చేసిన పనికే డబ్బులు ఇవ్వాలా, నేను వచ్చాక ఇవ్వడానికి డబ్బులు లేవు ముందు.
ఉమ్. ఉమ్. ఉమ్.